శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలవలేకపోవడం, మీకు ఎటువంటి సమస్యలైనా 24 గంటల్లో పరిష్కారం లభించబడును. నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ కేరళ తాంత్రిక్ గురువు గారు పూజారి పండిత్ పవన్ నంబూద్రి గారు. Phone number 9043637512. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవి నమః. అమ్మవారి భక్తులందరూ కూడా నమస్కారం అండి. అమ్మవారి ఆశీర్వాదంతో, ఆ తల్లి చల్లని చూపుతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, ఈ రోజున మర్చిపోకుండా గుమ్మం దగ్గర ఇదొక్కటి చల్లితే చాలు, లక్ష్మీదేవి కోటి రూపాయలతో మీ ఇంట్లో అడుగు పెడుతుంది. మీకు కావాల్సినంత ఐశ్వర్యాన్ని ఇస్తుంది. మీ సుడి తిరిగి మీ జీవితాన్నే మార్చేస్తుంది. కాబట్టి గుమ్మం దగ్గర ఈ రెండూ కలిపి చల్లడం వల్ల మంచి ఫలితాలుంటాయి. మన ఇంట్లో ఉండే అనేక రకాల సమస్యలు కూడా పరిష్కారం లభిస్తుంది. కాబట్టి ఈ చిన్న పరిహారాన్ని ఈ విధంగా ఆచరించండి. ఆచరించి ఫలితం పొందండి. అయితే ఈరోజు మీరు కొన్ని నియమాలు ఆచరించుకుంటూ గుమ్మం దగ్గర పరిహారం చేసుకుంటే లక్ష్మీదేవి మన ఇంట్లో తాండవిస్తుంది. లక్ష్మీదేవి అనుగ్రహం కూడా లేదని బాధపడుతూ ఉంటారు కదా, అలాంటి వారికి లక్ష్మీ అమ్మవారి యొక్క అనుగ్రహం కలగడానికి మనకి పురాణాలు చాలా చెప్తున్నాయి. కాబట్టి ఈ చిన్న పరిహారం ఏ విధంగా చేయాలో ఈ ఆచరించుకొని ఈ పరిహారం చేయండి. ఈరోజు ఉదయాన్నే శుభ్రంగా స్నానం చేసుకుని మంచి ఉతికిన బట్టలు ధరించి గుమ్మానికి పసుపు రాసి కుంకుమతో బొట్లు పెట్టుకోండి. ఆ తర్వాత గుమ్మం దగ్గర ఖచ్చితంగా గీతల ముగ్గు వేసుకోవాలి. అలా వేయడం వల్ల, గుమ్మానికి పసుపు రాయడం వల్ల, కుంకుమతో బొట్లు పెట్టుకోవడం, వాకిట్లో ముగ్గు పెట్టడం ఇలాంటివి చేస్తే లక్ష్మీదేవి మన ఇంట్లోకి ఆకర్షిస్తుంది, మనకి ఐశ్వర్యం ఇస్తుంది. ఈ విధంగా మీరు ఇంట్లో సింపుల్గా పూజ చేసుకోండి. నార్మల్గా దీపధూప నైవేద్యాలతో అమ్మవారిని పూజిస్తే సరిపోతుంది. అమ్మవారికి మనకు ఐశ్వర్యం ఇస్తుంది. కాబట్టి ఈ రోజున మనము అంటే ఈ పరిహారం చేసిన రోజు నల్లటి వస్త్రాలు ధరించకూడదు. నల్లటి వస్త్రాలు ధరిస్తే లక్ష్మీ అమ్మవారి యొక్క ఆగ్రహానికి గురవుతాం. కాబట్టి నలుపుని దూరం పెట్టండి. అలానే కాకుండా మీరు ఈ అంటే శుక్రవారం రోజు, మంగళవారం రోజున చీపురు కొంటే చాలా మంచిది. రాళ్ళుప్పు కొన్నా సరే చాలా మంచిది. పసుపును కూడా ఇంటికి తెచ్చుకోవచ్చు అనమాట. ఇలా కొన్న తర్వాత మనం పూజ గదిలో పెట్టుకోవాలి. ఉప్పు కొని పూజ గదిలో పెట్టుకోవచ్చు. పసుపు కొంటే పూజ గదిలో పెట్టుకోవచ్చు. అయితే చీపురును మాత్రం పూజ గదిలో పెట్టుకోవద్దు. కొత్త చీపురును ఇంటికి తెచ్చుకుంటే సరిపోతుంది. ఈ వస్తువులను శుక్రవారం కొనవచ్చు. అలా కొంటే వస్తువులతో పాటు లక్ష్మీదేవి మన ఇంట్లోకి అడుగు పెడుతుంది అని మన పురాణాలు కూడా చెప్తున్నాయి. అందుకే మీ గుమ్మం లోపలికి లక్ష్మీ అమ్మవారు రావాలంటే ఇలాంటి చిన్న చిన్న వస్తువులు అందరికీ అందుబాటులో ఉండే వస్తువులు కొనుక్కోవాలి. అయితే ఈ పరిహారం మీరు మంగళవారం కానీ శుక్రవారం రోజు కానీ చేసుకున్నట్లయితే, శుక్రవారం రోజు స్త్రీలు ముఖ్యంగా అంటే మంగళవారం కానీ శుక్రవారం కానీ స్త్రీలు ముఖ్యంగా ఏడవడం, శాపనార్థాలు పెట్టడము, కొట్టడము, తల విరబోసుకుని తిరగడము, నల్లటి వస్త్రాలు ధరించడము, నైటీలు వేసుకుని తిరగడము, గాజులు లేకుండా ఉండడము, గడప మీద కూర్చోవడము, నిద్రించడము ఇలాంటివి చేయకూడదు. అలా చేస్తే ఇంటికి అరిష్టం. లక్ష్మీదేవి ఇంటి నుంచి వెళ్ళిపోతుంది. మనకున్నటువంటి సమస్యలు ఇంకా ఇంకా ఎక్కువ చేస్తుందని చెప్పుకోవచ్చు. అందుకే ఈ రోజు ఈ పనులు చేయవద్దు. వీటిని మీరు దూరంగా ఉండండి. అయితే మీరు శుక్రవారం కానీ మంగళవారం కానీ క్షవరం చేసుకోవడం, కటింగ్ చేసుకోవడం, షేవింగ్ చేసుకోవడం, జుట్టు కత్తిరించుకోవడం ఇలాంటి పనులన్నీ కూడా అస్సలు చేయకూడదు. అలానే శుక్రవారం రోజున నీచు పదార్థాలు తినకుండా, ముఖ్యంగా శుక్రవారం బంగాళదుంప, ముల్లంగి లాంటి దుంపకూరలు కూడా వండకూడదు, తినకూడదని కూడా మనకి శాస్త్రాల్లో చెప్పబడింది. అయితే ఈ పరిహారం ఎలా చేయాలి అంటే, ఒక గ్లాసు నీటిని తీసుకోండి. అలా తీసుకున్న దానిలో చిటికెడంత కుంకుమ, అలాగే చిటికెడంత పసుపు, కొంచెం కర్పూర పొడి, కొంచెం గంధం పొడి, అలానే 5-6 చుక్కల అత్తరు ఇవన్నీ కూడా కలపాలి. అలా కలిపితే ఆ నీళ్లు ఎర్ర నీరుగా మారుతాయి. కుంకుమ కావాలంటే ఎక్కువగా వేసుకోవచ్చు. అలా వేసేసుకున్న ఆ కుంకుమ నీళ్లను మనం గుమ్మం దగ్గర చల్లడం, తలుపులపై చిలకరించుకోవడం, మూల మూలాల గదుల్లో కూడా చల్లుకోవాలి. ఇలా చల్లడం వల్ల మన ఇంట్లో మనకి తెలియకుండా ఉండే నకారాత్మక శక్తులన్నీ కూడా బయటికి వెళ్ళిపోతాయి. మనకి అదృష్టము, ఐశ్వర్యంతో పాటు మనకి మంచి చెడు అంటే మంచి జరిగే అవకాశం ఉంటుంది. మనకుండే బాధలతో పాటు ఇబ్బందులు కూడా పోవడానికి అవకాశం ఉంటుందని చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ విధంగా ప్రయత్నం చేయండి. చక్కగా ఈ నియమాలను ఆచరిస్తూ ఈ పరిహారం చేసుకోవడం వల్ల మీకున్నటువంటి నరదృష్టి అంతా కూడా పోయి లక్ష్మీ అమ్మవారు మీ ఇంట్లోనే తిష్ట వేసుకుని కూర్చుంటుందన్నమాట. అంతటి అద్భుతమైనటువంటి ఈ పరిహారాన్ని అస్సలు వదులుకోవద్దు. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.